కోరహు కుమారుడు రచించినటువంటి గీతం అన్నప్పుడు ఒకసారి దాని యొక్క బ్యాక్గ్రౌండ్ కనుక మనం చూసినట్లయితే ఎలాంటి పరిస్థితిలో ఉండాల్సినటువంటి ఫ్యామిలీ ఇది, కానీ దేవుడు ఎక్కడికి తీసుకొచ్చాడు. మొట్టమొదటగా అది మన యొక్క జీవితాల్లో కూడా మనం చూసినట్లయితే శాపములో శాపగ్రస్తమైనటువంటి స్థితిలో దేవుని యొక్క ఉగ్రతకు పాలైనటువంటి వారుగా, తిరుగుబాటు చేసినటువంటి వారుగా, ఆయన ఉగ్రతకు పాత్రులైనటువంటి వారముగా ఉండాల్సిన మనల్ని ఈ కోరహు కుమారులను కూడా ఆయన తన పరిశుద్ధ ఆలయంలోకి తీసుకొచ్చాడు. ఆయన్ని ఆరాధించేటటువంటి గుంపులో ఆయన నిలబెట్టాడు. ఆయన్ని స్తుతించేటటువంటి భాగ్యాన్ని, ఈ విధమైనటువంటి పాటలు పాడుకునేటువంటి కృపను ప్రభు మనకని అనుగ్రహించారు. అయితే జీవితం ఎప్పుడు కూడా ఒకలాగా ఉండదు. ఎంత స్పిరిచువల్ పర్సన్స్ అయినా కానీ there are times where we downcast, మనము పడిపోయి డిస్కరేజ్ అయిపోయినటువంటి పరిస్థితులు ఉంటాయి. సో డిస్కరేజ్మెంట్ అనేది ఆ తర్వాత కొంచెం దానికి డిగ్రీ పెరిగిపోతే డిప్రెషన్ అనేది సాతాను యొక్క బలమైనటువంటి ఆయుధం. The greatest weapon Satan uses on believers is discouragement. Discouragement అంటే వాడు దేవుని వైపు నుంచి మన యొక్క దృష్టిని పరిస్థితుల వైపు, సమస్యల వైపు, వ్యక్తుల వైపు, ఇంకా గనక మనం చూసినట్లయితే మన సొంత శక్తి సామర్థ్యాల వైపు వాడు తిప్పుతాడు. దీనివలన ఏమవుతుందంటే మనము మన ఆధారము అనేది ఏమవుతుందంటే డిస్ప్లేస్ అవుతుంది. ఎవరి మీద మనం ఆధారపడాలో వారి మీద కాకుండా ఎవరైతే మన జీవితానికి source of life, source of strength, source of encouragement అయినటువంటి దేవుని నుంచి మన యొక్క ఆధారము వాడు పక్కకు తొలగిస్తాడు. సింపుల్, ఒక్కసారిగా ఏమవుతుంది? కుప్పగూలి పోతుంది అనమాట. అంటే ఫౌండేషన్స్ని వాడు కదిలిస్తాడనమాట. సో మనలో విశ్వాసాన్ని వాడు డిస్టర్బ్ చేస్తాడు. సో డిస్కరేజ్మెంట్ అనేది it is from Satan, it is from Satan, గుర్తుపెట్టుకోండి. అయితే మన బలహీనతలో దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. ఈ కీర్తన మనకేమి తెలియచేస్తా ఉందంటే హోప్ ఇన్ డిస్పైర్, నిరా నిరాశాజనకమైనటువంటి పరిస్థితుల్లో కూడా దేవునిలో మనకున్నటువంటి నిరీక్షణ గురించి మాట్లాడుతూ ఉంది. కృంగిపోయినటువంటి సమయంలో కూడా దేవుని యొక్క కృపను మనకు జ్ఞాపకం చేసేటటువంటి కీర్తన ఇది. మన యొక్క బలహీనతల్లో కూడా దేవుడు ఏ విధముగా ఆయన కీర్తనీయుడుగా ఉన్నాడో, లేకపోతే ఆయన మనల్ని బలపరిచే దేవుడుగా ఉంటున్నాడో ఈ కీర్తన మనకు తెలియచేస్తా ఉంది. మొదటి ఐదు వచనాలు మనం ఏం చూస్తామంటే the cry of a thirsty soul, the cry the cry of a thirsty soul అంటే తన యొక్క ప్రాణము దేవుని కోసం ఏ విధంగా తపన పడతా ఉంది, ఏ విధముగా ఆశ కలిగి ఉందంటే, is bringing a beautiful picture of a deer. As the deer pants for the water, so my soul longs after you. You alone are my heart's desire. ఈ కీర్తనాకారుడి యొక్క heart's desire is not riches. ఈయన దేని కొరకు దప్పిక కలిగి ఉన్నాడయ్యా అంటే కంఫర్ట్స్ కోసం కాదు, సక్సెస్ కోసం కాదు, రిచెస్ కోసం కాదు, ఈ లోకంలో ఉన్నటువంటి ఎంటర్టైన్మెంట్ కోసం కాదు, మరి దేనికోసం కాదు, కానీ దేవుని యొక్క సన్నిధి కొరకట. ఎందుకంటే తనకు తెలుసు, తను తన ప్రాణం ఎంతో కృంగిపోయి ఉన్నది, అది పడిపోయిన స్థితిలో ఉన్నది. ఒక రకమైనటువంటి నిరుత్సాహాన్ని, నిస్సహాయతను తన జీవితంలో తను అనుభవిస్తూ ఉన్నాడు. అనేక ప్రశ్నలు ఉన్నాయి మైండ్లో, ఆ ప్రశ్నలకు జవాబులైతే లేవు. జవాబులు లేని ఈ ప్రశ్నలతో జీవితం గడుపుతా ఉన్నాడు. ఈ ఒంటరితనంలో, ఈ నిస్సహాయతలో, ఈ నిరుత్సాహములో, ఈ పడిపోయినటువంటి, కృంగిపోయినటువంటి ఈ యొక్క ప్రాణంతో తనేం చెప్పుకున్నాడంటే, the only place that you can restore yourself is the presence of God. దేవుని సన్నిధికి నువ్వు వెళ్తే తప్ప, దేవుని స్వరాన్ని నువ్వు వింటే తప్ప, దేవుని బిడ్డల యొక్క సన్నిధిలో తప్ప ఈ స్థితిలో నుంచి తిరిగి మరలా నీకు రెస్టోరేషన్ లేదు. అందుకనే ఆయన తన జీవితంలో తాను అనుభవించిన వాడుగా ఈ యొక్క కీర్తన రాస్తూ, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణ. ఆశ, తృష్ణ రెండు డిఫరెంట్ డిగ్రీస్ ఆఫ్ ఎక్స్ప్రెషన్. ఆశ కొనుచున్నాను, రెండోది ఏంటట తృష్ణ కొనుచున్నాను. ఆశ గల ప్రతి ప్రాణాన్ని చెప్పండి ఆయన తృప్తిపరిచే దేవుడు. తృష్ణ కొనినటువంటి ప్రతి ఆత్మని ఆయన సేద తీర్చే దేవుడు. ఎక్కడయ్యా అంటే ఆయన సన్నిధిలోనే, his presence it self. ఈ సీక్రెట్ని మన జీవితంలో మనం నేర్చుకోవాలి. అయితే ఇక్కడ అపవాది చేసేటటువంటి ఇంకొకటి ఏంటంటే, ఆయన సన్నిధికి నిన్ను రానివ్వకుండా వాడు చేయవలసిన ప్రతి ప్రయత్నం చేస్తాడు. దేవుని సన్నిధికి మనం రాకుండా, దేవుని యొద్ద మన హృదయాలను కుమ్మరించుకోకుండా, మన హృదయంలో ఉన్న బాధలు అన్నీ కూడా ఆయనకి చెప్పుకోకుండా దాన్ని ఖాళీ చేసుకుంటేనే ఆయన మళ్ళా ఫిల్ చేస్తాడు.
ఆ బిట్టర్నెస్ని ఖాళీ చేసుకోవాలి, లేకపోతే ఆ ఆయాసాన్ని ఖాళీ చేసుకోవాలి. దేవుని మీద మనకున్నటువంటి ఆ యొక్క ఆయాసం, కోపం, బిట్టర్నెస్, లేకపోతే ఒక రకమైనటువంటి డౌట్, మన మీద మనకున్నటువంటి ఆ యొక్క నిస్సహాయత, లేకపోతే ఈ వైరాగ్యం అంతటిని దేవుని దగ్గర తీసుకెళ్ళి కుమ్మరించేసుకోవాలి. అప్పుడు ఆయన తన మాట చేత, తన వాగ్దానముల చేత, తన సన్నిధి చేత, ఓ ఆయన ఏమై ఉన్నాడో మనకు బయలుపరుచుకుంట చేత మరలా తిరిగి రెస్టోర్ చేస్తాడు. అపవాది చేసేటటువంటి ఏంటంటే వాడు దేవుని సన్నిధికి రాకుండా మనల్ని ఆపేస్తూ ఉంటాడు. కానీ భక్తుడు అంటున్నాడు, జీవము గల దేవుడట. ఎవరైనా చెప్పండి, జీవము గల దేవుడు. He is the life for the lifeless. He is the life and abundant life. చాలాసార్లు మనము బ్రతికుంటాము కానీ జీవము లేనట్లుగానే నడిప జరుగుతూ ఉంటుంది లైఫ్ అంతా. జీవము ఉన్నది అన్నట్లుగా ఉంటుంది కానీ, బ్రతికున్నాం అన్నట్లుగా ఉంటుంది కానీ, ఆ రియల్ లైఫ్, ఆ వైబ్రెన్స్, ఆ వైటాలిటీ, ఆ స్ట్రెంగ్త్, ఆ ప్యాషన్, ఆ జాయ్ అవన్నీ కూడా చల్లారిపోతాయి. లైఫ్ ఒక మెకానికల్గా అయిపోతుంది. జీవము గల దేవుడు. జీవం అంటే వైవల్, ఉజ్జీవం అంటే రివైవల్. వైవల్ అంటే life, life to the dead people. మనల్ని బ్రతికించాడు ఆయన ఒకప్పుడు మారు మనసు పొందినప్పుడు. అయితే అనేక సార్లు బ్రతికించబడిన మనము, జీవింప చేయబడిన మనము ఆ సమృద్ధి అయిన జీవాన్ని అనుభవించినటువంటి స్థితిలో కృంగిపోయిన వారుగా ఉంటాం. అలాంటి టైంలో మనకు కావాల్సింది ఏంటో తెలుసా? లైఫ్ అగైన్, ఉజ్జీవము, రివైవల్. అందుకనే జీవము గల దేవుని సన్నిధికి ఒకవైపు మనుషులు అంటున్నారు, మీ దేవుడు ఏమాయన, దేవుడు నమ్ముకున్నారు అందుకే మీ కష్టాలు ఎక్కువైపోయినాయి అంటారు. దేవుడు నమ్ముకున్నారు అందుకే మీ జీవితాల్లో శ్రమలు ఎక్కువైపోయినాయి అంటారు. దేవుడు నమ్ముకున్న తర్వాత మీకు ఏం మేలు జరిగింది, మీకంటే మేమే బాగున్నాము అని వారు మాటలతో మనల్ని పొడుస్తూ ఉంటారు. అయితే మన ప్రాణం ఆ టైంలో కృంగిపోయినప్పుడు దేవుని వైపు మనం చూడాలి ప్రియులారా. We must look unto the Lord. మొట్టమొదటిగా మనం ఏం చూస్తామంటే, there is a deep cry for God's presence. ఇది ఒక విశ్వాసంలో ఉండాల్సినటువంటి న్యాచురల్, న్యాచురల్గా, స్వాభావికముగా, సాధారణముగా ఉండాల్సినటువంటి స్థితి. అయితే ఈ కీర్తనాకారుడు మొదటి ఐదు వచనాల్లో మనకి ఇంకొక విషయాన్ని కూడా నేర్పిస్తున్నాడు. ఏంటంటే, అనేక సార్లట మనము మన ప్రాణంతో మాట్లాడుకోవాలట. ఎవరు వచ్చి మాట్లాడరు.
చాలాసార్లు ఈ ఒంటరితనంలో మనము కా ఆ విధంగా ఉంటున్నప్పుడు, ఈ కీర్తనకారులాగా ఉన్నప్పుడు ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం? ఎవరో వచ్చి మాట్లాడాలి, మంచిదే, సహవాసం కావాలి, వచ్చి మాట్లాడాలి, అలా మాట్లాడే వాళ్ళు కావాలి, కాదంటలేదు. కానీ అన్నిటికంటే ముఖ్యంగా you must preach yourself and you must preach to your own soul. You must talk to your own soul. ఏం మాట్లాడుకోవాలి? నా ప్రాణమా నీ బ్రతికేమిటి, నా ప్రాణమా నీ గతి ఏంటి, నీ కర్మ ఇలా రాసి పెట్టుంది. అది కాదు మాట్లాడుకోవాల్సింది. ఏం మాట్లాడుకోవాలంటే దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకోవాలట. Preach to your own soul. ఈ మాటని లైఫ్లో ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. Preach yourself and preach to your own soul the faithfulness of God. దేవుని యొక్క నమ్మకత్వం, దేవుని యొక్క విశ్వాస్యత, దాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ మనం చెప్పుకోవాలంట, నా ప్రాణమా నీవేలా కృంగి ఉన్నావు, నా ప్రాణమా ఆయన చేసిన మేలులన్నింటినీ ఎలా మరిచిపోయావు, నా ప్రాణమా ఎందుకు కృంగి ఉన్నావు, ఎందుకు తొందరపడుచున్నావు, ఎందుకు అతురపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచు, దేవుని యందు నిరీక్షణ ఉంచుము. ప్రియమైనటువంటి వారులారా, మన దేవుడు నమ్మదగిన వాడు. ఇంకను, ఆ మాట చాలా ఇంపార్టెంట్. ఇంకను, ఇంకను అంటే ఏంటి? ఇంకను అని ఒక ఆమంది. ఎవరు? యోబు యొక్క భార్య. ఏమంటుంది? నీవింకను నీ యథార్థతను విడవవా? ఆ ఇంకను అన్న మాటలు ఎంత డిజాస్టర్ ఉందో తెలుసా? ఇంకను అన్న మాటలు ఎంత పెయిన్ ఉందో తెలుసా? ఇంకను అన్న మాటములో ఆస్తి నష్టం ఉంది. ఒక్క రోజులోనే ఆ దేశమంతట్లో కూడా ధనవంతుడైన వాడు ఒక్క రోజులో జీరో అయిపోయాడు. ఇంకను అన్న మాటలో డెత్ ఉంది. ఒక్క రోజులోనే పది మంది పిల్లలు చనిపోయారు. ఇంకను అన్నటువంటి మాటలో భయంకరమైన అనారోగ్యం ఉంది. ఇంకను అన్న మాటలో ఎడబాటు ఉంది, రిజెక్షన్ ఉంది, ఒక లోన్లీ సఫరింగ్ ఉంది. లిటరల్గా hell on earth for a season యోబు అనుభవించాడు, physically, mentally and spiritually. In all these three areas he was tortured and he endured pain. అలా భార్య అంటుంది ఇంకను అంటే అర్థమేంటో తెలుసా? మానవుని యొక్క హ్యూమన్ లిమిటేషన్ ఏంటో తెలుసా? At a point of time ఏమంటారు, ఇక ఇక నా వల్ల కాదు. కానీ ఇక్కడ భక్తుడు అంటున్నాడు, ఇంకను ఆ నేను ఆయనను స్తుతించెదను. Wow, that's the commitment.
That's the commitment. Convenience based కాదు, కంఫర్ట్ బేస్డ్ కాదు, కండిషనల్ బేస్డ్ కాదు. ఇది ఇది జరిగితే దేవుని స్తుతిస్తాను కాదు, అన్నీ అనుకున్నట్లుగా జరిగితే దేవుని స్తుతిస్తాను అనేది కాదు. ఇక్కడ అంటున్నాడు, ఇంకనూ నేను దేవుణ్ణి ఆయనను స్తుతించెదను, ఆయనను స్తుతించెదను. అయితే తన కండిషన్ని యథార్థంగా చెప్పుకుంటున్నాడండి ఈయన. ఏంటి ఆయన పరిస్థితి అంటే, the conflict between the feelings and faith. ఈ మాట చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఆయన హృదయంలోనే ఒక యుద్ధం జరుగుతుంది. ఈ కీర్తనకారు యొక్క మనసులో ఒక భయంకరమైనటువంటి పోరాటం జరుగుతుంది, యుద్ధం జరుగుతుంది. ఎవరితో యుద్ధం అంటే తనతో తనకే యుద్ధం. వేటి మధ్య యుద్ధం అంటే తను నమ్మినటువంటి సత్యం అంటే విశ్వాసం ఒకవైపు, తనకున్నటువంటి పరిస్థితులను బట్టి వస్తున్న ఫీలింగ్స్ ఒకవైపు, పరిస్థితుల వల్ల వచ్చినటువంటి ఒత్తిడి ఇంకొక వైపు, తన యొక్క చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు కానీ, లేకపోతే శత్రువులు కానీ, తన అంతరంగంలో ఉన్నటువంటి ఆలోచనలు కానీ తన మీదకి బలంగా దాడి చేస్తూ తన ప్రాణాన్ని కృంగదీస్తూ ఉండగా, మరొక వైపు తను దేవుని జ్ఞాపకం చేసుకుంటూ, దేవుని వాగ్దానాలను జ్ఞాపకం చేసుకుంటూ విశ్వాసాన్ని లిఫ్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉండగా, ఈ రెండింటి మధ్య జరిగేటటువంటి సంఘర్షణ ఈ కీర్తన. మన జీవితంలో కూడా చాలాసార్లు జరుగుతుంది ఈ పోరాటం. ఒకవైపు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా తొందరపడి ఏదో ఒకటి అనేయాలనిపిస్తుంది దేవుణ్ణి. అందుకే వేళ తొందరపడుచున్నావు అన్నాడు. ఇక ఇక ఏదో ఒకటి డిసైడ్ చేసేద్దాం ఈరోజుతో అనిపిస్తుంది. తొందరపడుచున్నావు, కృంగి ఉన్నావు, కరిగిపోయి ఉన్నావు అంతరంగంలో. The feelings and faith and the fight between the feelings and faith. ఆరో వచనం నుంచి చివరి వరకు మన మధ్య చూస్తాం. నా దేవా, నా ప్రాణం నాలో కృంగి ఉన్నది, కావున యోర్దాను ప్రదేశం నుండి, హెర్మోను పర్వతం నుండి, మీసారు కొండ నుండి నేను నిన్ను జ్ఞాపకము చేసుకొనుచున్నాను. ఇవన్నీ కూడా ఏంటంటే తన యొక్క పరిస్థితిని ఎక్స్ప్లెయిన్ చేయడానికి తను వాడుతున్నటువంటి భాష. యోర్దాన్ నదిలోకి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయో తెలుసా మీకు? హెర్మోను కొండ నుంచి వస్తాయి. ఈ హెర్మోను కొండ మీద ఉన్నటువంటి మంచు కరిగి అవి ఫ్లో అవుతూ ఫ్లో ఫ్లో అవుతూ యోర్దాన్ నదికి వస్తాయి. హై ఆల్టిట్యూడ్ నుంచి వచ్చేటటువంటి ఆ వాటరు చిన్న కాలువలాగా ఉన్నా కానీ కృష్ణా కెనాల్ లాగా అది ఎంత ఫోర్స్గా వస్తుందంటే ఎదురుగా ఒక టెన్ స్టోరీ బిల్డింగ్ ఉన్నా కానీ దాన్ని ఒక్కసారిగా కుప్పకూల్చేస్తుంది. కొన్ని కొన్నిసార్లు ఆ ఫోర్స్కి రైలు ఆ ఎదురుగా ఉన్న కానీ రైలు పట్టాలు కొట్టుకొని పోతాయి.
What is trying to explain here? కొండ అంటున్నాడు, యోర్దాన్ నది అంటున్నాడు, హెర్మోను కొండ అంటున్నాడు, మీసారు కొండ అంటున్నాడు. ఏంటంటే ఈ పర్వతాల మీద నుంచి నీళ్లు ఎట్లాగైతే కరిగి వస్తా ఆ ఫోర్స్, ఆ కంటిన్యూటీ ఉన్నదో, నా లైఫ్ ఇప్పుడు ఎలా ఉంది అంటే ఆ దాడి అలా ఉంది. అందుకనే నీ జల ప్రవాహ దారల ధ్వని, ఒక్కసారిగా వరద వచ్చినప్పుడు ఆ వరద యొక్క ధాటిని కనుక, సౌండ్ను కనుక వెళ్ళే ఉంటే ఎలా ఉంటుందంట, కరుడు కరుడని పిలుచుచున్నాయి. నీ అలలన్నీ నీ తరంగములన్నీ నా మీద నా మీదగా పొర్లి పారి ఉన్నాయి. That is is trying to explain his condition, his suffering. ఎనిమిదో వచనం, అయినను పగటి వేళ యెహోవా తన కృపను కృప కలుగను ఆజ్ఞాపించును, రాత్రి వేళ ఆయన గూర్చిన కీర్తనయు నా జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును. బా, మన జీవితంలో ఎప్పుడైతే అవిశ్వాసము, ఎప్పుడైతే కృంగుదల, ఎప్పుడైతే ఈ విధమైనటువంటి నిస్సహాయత అనేటటువంటివి ఎప్పుడైతే మన జీవితంలో మనల్ని, మన యొక్క డోర్స్ని అన్నిటిని షట్ చేసినట్లుగా క్లోజ్ చేసి పడేస్తే, ఇప్పుడు కృప అనేటువంటి వ్యక్తి వచ్చి డోర్ కొడుతున్నాడట. ఎవరు వచ్చారు చెప్పండి? Now the grace come to the rescue of this man. కృప. ఎనిమిదవ వచనం, ఒక్క వచనంలోనే యెహోవా అన్న మాట వాడాడు. మిగతాదంతా కూడా దేవుడు, ఏల్ ఏల్, ఎలోహీం ఎలోహీం అన్న వర్డ్ తప్ప అన్ని ప్లేసెస్లో దేవుడు అన్నాడు. ఎక్కడికి వచ్చిన తర్వాత ఏమన్నా తెలుసా? యెహోవా. యెహోవా అనగానే ఏంటో తెలుసా? God who redeems, God who delivers, God who set free. బానిసత్వముల నుంచి, ఆ కట్టబడినటువంటి బంధకాల్లో నుంచి, ఆ చెరలో నుంచి విమోచించేటటువంటి విమోచకుడైనటువంటి దేవుడు యాహువే. నాలుగు వందల సంవత్సరాల బానిసత్వముల నుండి విడిపించి స్వతంత్రులుగా నడిపించింది ఎవరంటే గాడ్ ఆఫ్ యాహువే. ఇప్పుడు ఈయన పరిస్థితి తెలుసా? తన యొక్క ఈ ఈ పరిస్థితులన్నీ కూడా తనను కట్టిపడేసినాయి, బంధకాల్లోకి తీసుకెళ్ళిపోయినాయి, బానిసగా చేసేసినాయి. Is under the slavery of all these fears and suffering and his emotions. What he need is a deliverance. What he need is oh freedom, set free. అందుకంటున్నాడు grace, grace. ఆయన కృపను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ప్రియమైన వారులరా, మన యొక్క పరిస్థితి ఎలాంటిదైనా, కష్టాలు ఎలాంటివైనా, ఇదిగో ఇలాంటి ఈ భక్తుడు వెళుతున్నటువంటి ఎమోషనల్ ట్రామాలో నువ్వు వెళ్తున్నా సరే ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి. అదేంటి తెలుసా? గ్రేస్ ఆఫ్ గాడ్, దేవుని కృప సఫిషియంట్. ఈ దేవుని కృప అంట వస్తా వస్తా ఇద్దరు కంపానియన్స్ని తీసుకొచ్చినట్టు మనకి.
The grace brought two companions who is always with you to encourage. కృంగినటువంటి ప్రాణాన్ని, ఓ అలసిపోయినటువంటి ప్రాణాన్ని తెప్పరిల్ల చేయడానికి, మరలగా రెస్టోర్ చేయడానికి ఇద్దరు మనకి సహాయకుల్ని తీసుకొచ్చిందట ఈ కృప వెంట పెట్టుకొని. ఆ ఇద్దరు సహాయకులు ఎవరు చెప్పండి? ఆ? ఓ కీర్తన, ప్రార్థన. మంచి పేర్లు ఎవరైనా పెట్టుకుంటే బాగుంటుంది. కీర్తన అంటే స్తుతి, praise, song. Oh, song of deliverance. The grace brought the remembrance of the deliverance. దేవుని యొక్క విమోచన, దేవుని యొక్క విడుదల, రక్షణను మనకు జ్ఞాపకం చేస్తా ఉంది కృప. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మనల్ని ఆయన విమోచించాడు, విడిపించాడు. ఎప్పుడైతే కృప నిరీక్షణ ద్వారాన్ని తెరిచిందో, ఈ శ్రమలన్నీ లేకపోతే పరిస్థితులన్నీ అన్ని డోర్స్ని క్లోజ్ చేస్తే గ్రేస్ వచ్చి ఏ డోర్ తెరిచిందట? నిరీక్షణ ద్వారాన్ని తెరిచిందట. ఆ ద్వారం నుంచి చూస్తే ఏం కనపడుతుందో తెలుసా? దేవుడు చేసినటువంటి రక్షణ కార్యం, విమోచన కార్యం, ఆయన క్రియలు కనపడతా ఉన్నాయి. ఇప్పుడు ఏమంటాడు తెలుసా? సింగ్, సింగ్, కీర్తన ఎత్తి పాడు. రెండవది ప్రార్థన చేయి. Praise and prayer, the two great companions always accompany with us to encourage, to restore, to strengthen us in the times of discouragement and disparity. చూడండి, సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి అంతా ఉండినను ఉదయం ఏంటట? వావ్, రాత్రి అంతా ఏంటి చెప్పండి? ఏడుపు, వీపింగ్. ఈ కీర్తనాకారుడు is in weeping yet worshipping. He is questioning but still confident. ప్రశ్నిస్తున్నాడు but still confident. Weeping but still worshipping. ఎందుకో తెలుసా? ఏమి జ్ఞాపకం చేసుకుంటున్నాడు? గ్రేస్. రాత్రంతా ఏడుపు ఉన్నను ఉదయం ఏం కలుగుతట? ఆ నా ఆశ్రయ దుర్గమైన నా దేవునితో నేను మనవి చేయుచున్నాను. నీ దేవుడు ఏమైన నా శత్రువులు దినమెల్లా అడుగుచున్నారు. వారు తమ దూషణ మాటల దూషణల చేత నా ఎముకలను విరుచుచున్నారు. నా ప్రాణమా, నీవేలా కృంగి ఉన్నావు? నాలో నీవేలా తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు. ఇంకను నలభై మూడవ కీర్తన మనకు ఏమి జ్ఞాపకం చేస్తా ఉందంటే విండికేషన్.
మొట్టమొదటిగా మనం చూసాము క్రై, రెండోది మనం చూసాము the battle, మూడోది మనం చూసాము the victory, జయము. అందుకని ఇక్కడ ఏమన్నాడు, దేవా నాకు న్యాయము తీర్చము, భక్తి లేని జనముతో నా పక్షమున వ్యాజ్యమాడము, కపటము కలిగి దౌర్జన్యము చేయవారి చేతుల నుండి నీవు నన్ను విడిపించుము అంటున్నాడా? విడిపించుదువు. That's the confidence. ఎందుకంటే ఆ పరిస్థితిలో ఆయన ఎక్కడికి వెళ్ళాడంటే to the presence of God. కార్పొరేట్గా వెళ్ళకపోయినా ఒంటరిగా దేవుని సన్నిధికి వెళ్ళి తన ప్రాణంతో తను చెప్పుకుంటూ దేవుని కృపను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నీవు నాకు దుర్గమైన దేవుడవు, నన్ను త్రోసివేసితివేమి? నేను శత్రు బాధ చేత దుఃఖాక్రాంతుడినై సంచరింపనేలా? నీ వెలుగును నీ సత్యమును బయలుదేరనిమ్ము, అవి నాకు త్రోవ చూపును. వెలుగు సత్యము అవి నీ పరిశుద్ధ పర్వతమునకు నీ నివాస స్థలమునకు తోడుకొని వచ్చును. అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకు నాకు ఆనంద సంతోషములు కలుగు చేయు దేవుని యొద్దకు. బాహ్, ఏమి మాట అండి ఇది. అందరూ చదవండి ఆ మాట. మూడు నాలుగు వచనాలు అందరం చదువుదామా? నీ వెలుగును నీ సత్యమును బయలుదేర చేయము, అవి నాకు త్రోవ చూపును. అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలమునకు నన్ను తోడుకొని వచ్చును. అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకు నాకు ఆనంద సంతోషములు కలుగు చేయు దేవుని యొద్దకును. ఆనంద సంతోషములు ఈయనకి ఎక్కడంట? ఆనంద సంతోషములట. ఇక చిన్న పిల్లవాడులాగా గంతులు వేస్తాను ప్రాణం. చిన్నపిల్లలు చూడండి, ఫస్ట్ టైం ఏరోప్లేన్ దగ్గర నుంచి చూపించి అనుకోండి ఎట్లా ఉంటుంది? మేరీ జోన్స్ని తీసుకెళ్ళి ఏరోప్లేన్ దగ్గరగా చూపిస్తే ఆ ఫేస్ చూడాలనిపిస్తుంది నాకు. అది ఏం చెప్తుంది ఇక్కడ. ఎక్కిస్తే లోపలికి తీసుకెళ్ళి ఒక్కసారి అట్లా గాలి ఎగురుతూ ఉంటే కిటికీలో నుంచి కింద చూడు, ఆ మేఘాలు ఆ క్లౌడ్స్ చూపిస్తే ఎలా ఉంటుంది? కూర్చుంటారా సీట్లో? అన్కంట్రోలబుల్, ఓవర్వెల్మింగ్ జాయ్ అంటారు దీన్ని. దేవుని సన్నిధిలోట ఈ భక్తులు అలా ఆనందించారండి. అర్థమవుతుందా? నీ బలిపీఠం వద్దకు, నీ సన్నిధికి నీ వెలుగు నీ సత్యము నన్ను నడిపిస్తుంది. కాబట్టి నా చీకటి పోయింది, ఇప్పుడు వెలుగొచ్చింది. అసత్యము సాతాను తీసుకొచ్చినటువంటి అబద్ధాలన్నీ పటాపంచలైపోయినాయి. ఇప్పుడు ఎవరొచ్చారు? సత్యము, కృప వచ్చి డోర్ తీసింది. నిరీక్షణ ఆయన నాకు కలుగు చేశాడు. కాబట్టి ఆయన ఆయన సన్నిధిలో నేను ఆనంద సంతోషములతో సితారా వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ఏం పట్టుకున్నాడండి ఇప్పుడు?
చెప్పండి. మంచం పట్టుకున్నవాడు ఇప్పుడు వరకు ఎక్కడున్నాడు? మంచం పట్టుకున్నవాడు ఇప్పుడు లేచాడు, సితారా పట్టుకున్నాడట. ఇప్పటి వరకు ప్రశ్నించిన వాడు ఇప్పుడు ప్రైజ్ చేస్తా ఉన్నాడు. నేను సితారా పట్టుకొని దేవుని మరలా back to presence of God and back to singing, back to praising and worshipping. ఇప్పుడు అంటున్నాడు, నా ప్రాణమా నీవేలా కృంగి ఉన్నావు, నాలో నీవేలా తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచము, ఆయన నా రక్షణకర్త, నా దేవుడు. ఇంకను నేను ఆయనను, చెప్పండి, మూడు సార్లు ఇదే స్టాంజా రిపీట్ అయింది. ఇంకను నేను ఆయనను స్తుతించ. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో, ఎలాంటి కండిషన్లో ఉన్నావో, అది ఏదైనప్పటికీ కూడా మన ప్రాణము కృంగిపోయిన పరిస్థితులు ఉండొచ్చు, అవి తొందరపడుచున్నటువంటి పరిస్థితులు ఉండొచ్చు, బలహీనమైనటువంటి పరిస్థితులు ఉండొచ్చు, అధైర్యపడి కృంగిపోయినటువంటి పరిస్థితులు ఉండొచ్చు, నిస్సహాయతగా ఉన్నటువంటి పరిస్థితులు అయి ఉండొచ్చు. Whatever it may be, come to his presence. Remember the grace of God and he will accompany two best friends. వాళ్ళిద్దరితో ఎప్పుడు ఆ ఫ్రెండ్షిప్ను విడిచిపెట్టబాకండి. ఎవరి ఫ్రెండ్షిప్ చెప్పండి? ప్రార్థన, ఓ కీర్తన. ప్రార్థన, కీర్తన. మీ ఫ్రెండ్స్ ఎవరంటే ప్రార్థన, కీర్తన అని చెప్పండి. జాగ్రత్త, మిస్అండర్స్టాండ్ చేసుకుంటారు బయట. ప్రార్థన, కీర్తన. Ah it brought into the temple presence. ఆనంద సంతోషము. ఆయన బలిపీఠము దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు సితారా పట్టుకున్నాడు, దేవుని స్తుతిస్తా ఉన్నాడు. రండి, ప్రభుని స్తుతించి ఆరాధన చేద్దాం.